హలో, మా వీడియో నీకు నచ్చిందా? వెంటనే లైక్ చేసి ఈ అంశంపై మీ అభిప్రాయాలను కామెంట్లలో పంచుకోండి. సరికొత్త సినిమా వార్తల కోసం andhravilas movie news channel ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్.
అనుష్క కెరీర్లో మైలురాయిగా నిలిచిన 'అరుంధతి' సినిమా గురించి ఒక ఆసక్తికర విషయానికి బయటపడింది. జేజమ్మ పాత్ర కోసం అనుష్క కంటే ముందు పలువురు హీరోయిన్లను సంప్రదించారట. అయితే, పెళ్లి చేసుకోవడం వల్ల ఈ అద్భుతమైన పాత్రను ఒక ప్రముఖ నటి ఎలా కోల్పోయిందో ఈ కథనంలో తెలుసుకుందాం. అనుష్క ప్రధాన పాత్రలో నటించి Kodi Ramakrishna డైరెక్ట్ చేసిన సినిమా అరుంధతి. 2009లో విడుదలైన టాలీవుడ్ Horror Thriller అరుంధతి అనుష్క శెట్టికు సినీ కెరీర్లో భారీ మలుపు వచ్చింది. బాక్సాఫీస్ వద్ద భారీ బ్లాక్ బస్టర్గా నిలిచింది అరుంధతి. దాదాపు 13 కోట్ల బడ్జెట్తో రూపొందిన ఈ చిత్రం 70 కోట్లకు పైగా వసూళ్లు రాబట్టింది. ఒక స్టార్ హీరో లేకుండా ఉమెన్ ఓరియంటెడ్ సినిమాగా తెరకెక్కి అత్యధిక వసూళ్లు సాధించిన తెలుగు సినిమాగా రికార్డు సృష్టించింది అరుంధతి. ఈ సినిమాలో జేజమ్మ పాత్రలో Anushka Shetty అద్భుతమైన నటనతో విమర్శకుల ప్రశంసలు అందుకున్నారు. అయితే, ఈ పాత్ర కోసం అనుష్క కంటే ముందు చాలామంది హీరోయిన్లను అనుకున్నారట Kodi Ramakrishna. అరుంధతి సినిమాలో జేజమ్మ పాత్ర కోసం ముగ్గురు హీరోయిన్లను మనసులో అనుకున్నాడట Kodi Ramakrishna. అందులో ఇద్దరు హీరోయిన్లను సంప్రదించాడు కూడా. మలయాళ హీరోయిన్ కమ్ సింగర్ మమతా మోహన్ దాస్తో పాటు కన్నడ హీరోయిన్ ప్రేమను కూడా అడిగారట. ప్రేమ డేట్స్ కుదరక ఈ సినిమాను చేయలేకపోయింది. Mamta మోహన్ దాస్ మాత్రం ఈ సినిమా చేస్తే లైఫ్ ఉండదు అని ఎవరో చెప్పిన మాటలు విని వదులుకుంది. ఇక ఈ ఇద్దరు కాకుండా మరో హీరోయిన్ ఈ సినిమాను మిస్ అయిందని మీకు తెలుసా? ఆ హీరోయిన్ ఎవరో కాదు, రాశి. రీసెంట్గా రాశి ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్నారు. అందులో తన కెరీర్కు సంబంధించిన చాలా విషయాలు షేర్ చేసుకున్నారు. ఈ క్రమంలోనే మీరు చేయాలి అనుకుని మిస్ అయిన పాత్ర ఏదైనా ఉందా అని యాంకర్ నుంచి ప్రశ్న ఎదురయ్యింది. అప్పుడు రాశి అన్నారు, అరుంధతి సినిమాలో అనుష్క చేసిన జేజమ్మ పాత్ర అంటే నాకు ఇష్టం. ఆ సినిమా చేసి ఉంటే బాగుండేది అనిపించింది. ఈ విషయానికి గురించి Kodi Ramakrishna గారిని ఓ సందర్భంలో అడిగాను, అరుంధతి పాత్రకు నన్నెందుకు తీసుకోలేదు అని అడిగాను. దానికి ఆయన మాట్లాడుతూ, నిన్ను ఎవరు ముందే పెళ్లి చేసుకోమన్నారు, ఇంత త్వరగా పెళ్లి చేసుకున్నావ్ కాబట్టి ఇలా జరిగింది అని ఆయన అన్నారు. అందులోనే ఆన్సర్ కూడా ఉంది అని రాశి వెల్లడించారు. కోడి రామకృష్ణకు అరుంధతి సినిమాలో రాశీని తీసుకోవాలని ఉంది. కానీ అప్పటికే రాశీకి పెళ్లైపోయింది. దాంతో ఆయన వేరే ఆప్షన్ చూసుకున్నారు. ఒకవేళ పెళ్లి అవ్వకుండా ఉండి ఉంటే రాశీ జేజమ్మగా తెలుగు ఆడియన్స్ ముందుకు వచ్చేది. రాశీకి కోడిరామకృష్ణతో చిన్నప్పటి నుంచి అనుబంధం ఉంది. Child Artist గా రామకృష్ణ సినిమాల్లో నటించింది రాశి. పైగా రాశీది సినిమా ఫ్యామిలీ కావడంతో ఆయనతో ఫ్యామిలీ బాండింగ్ కూడా ఉంది. ఈ విషయాలను రాశి ఇంటర్వ్యూలో వెల్లడించారు. అంతేకాదు కోడిరామకృష్ణను తాను అంకుల్ అనే పిలుస్తాను అని ఆమె అన్నారు. హీరోయిన్గా కెరీర్ ముగిసిన తరువాత రాశి పెళ్లి చేసుకుని ఫ్యామిలీకే మొత్తం టైం కేటాయించింది.
చాలా కాలం వరకు సిల్కవ్ స్కీన్ వైపు తొంగి చూడలేదు హీరోయిన్. కొన్నాళ్లకు నిజం సినిమాతో రీ ఎంట్రీ ఇచ్చినా అది ఆమెకు పెద్దగా కలిసి రాలేదు. రీ ఎంట్రీలో సరైన పాత్రలు పడలేదు రాశికి. ఆ తరువాత కాలంలో బుల్లితెరపై కూడా సందడి చేసింది మాజీ హీరోయిన్. Janaki Kalaganaledu సీరియల్లో హీరో తల్లి పాత్రలో నటించింది. ఈ సీరియల్ మధ్యలోనే ఆగిపోయింది. ప్రస్తుతం అడపాదడపా సినిమాల్లో నటిస్తూ అప్పుడప్పుడు టీవీ కార్యక్రమాల్లో సందడి చేస్తోంది రాశి. మొత్తంగా అరుంధతి పాత్ర అనుష్కకు దక్కడం ఆమె కెరీర్ను మలుపు తిప్పింది. అయితే రాశి వంటి నటీమణులు తమ వ్యక్తిగత కారణాలతో ఇలాంటి గొప్ప అవకాశాలను కోల్పోవడం సినీ రంగంలో సహజమే. ఈ కథనం సినీ చరిత్రలో ఒక చిన్న ఆసక్తికరం.